అందరికీ నమస్కారం. నా పేరు గోకవలస సాయమణి. మాది రాజాం నియోజకవర్గం. నేను జనసేన పార్టీ మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. అలాగే తూర్పు కాపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన కాపు సోదరులందరికీ స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా గారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను స్మరించుకుంటూ, ఘన నివాళులు అర్పించుకుంటూ, పేద బడుగు బలహీన వర్గాల పట్ల అన్యాయాన్ని ఎదురు నిలిచి ప్రజల పక్షాన్ని నిస్వార్థంగా నిస్వార్థంగా నిలబడిన రంగా గారి త్యాగం ఎప్పటికీ మనం మరువలేనిది. రంగా గారి తరువాత కాపులు బ్రహ్మరథం పట్టి పెద్దన్న పాత్ర ఇచ్చి గెలిపించిన కాపు ప్రతినిధులుగా చూస్తున్నటువంటి నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు. ఆయనతో పాటు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో శాసనసభకు పంపించామంటే మాటలు కాదు. ఆయన పట్ల ప్రజలకున్న నమ్మకం అలాంటిది. ఈ కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా ఆయనకు బాధ్యతలు ఇచ్చి గౌరవించిన తర్వాత మనందరం చూస్తున్నాం, మాటల్లో చెప్పలేనంత బ్రహ్మాండంగా ఆయన పనిచేస్తున్నారు. ఆయన ఎంచుకున్నటువంటి ప్రతి శాఖలోనూ పరుగులు పెట్టించి సరికొత్త రీతిలో ఆ శాఖను పనితీరును పర్యవేక్షిస్తున్నారు. ఆయన ఎంచుకున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ అయితే దేశంలోనే నెంబర్ వన్ గా నిలిచింది. కేవలం ప్రభుత్వం యొక్క ధనాన్నే కాకుండా ఆయన స్వతంత్ర స్వతంత్రంగా కూడా ప్రజల కోసం చాలా ఖర్చు చేస్తున్నారు. అలాంటి నాయకులు మనకు దొరకడం మన అదృష్టం. పాలన చాలా అద్భుతంగా ఉంది. ఈ సందర్భంగా నేను కూడా ఒక విన్నపం పవన్ కళ్యాణ్ గారికి చేసుకుంటున్నాను. అదేమిటంటే, తూర్పు కాపు పిల్లలు చాలా మంది ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇబ్బంది పడుతున్నారు పడుతున్నారు సార్. వాటి గురించి ప్రభుత్వం త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాను సార్. జై జనసేన, జై తూర్పు కాపు.